అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఈ మూడో బహుమతిని బహుకరిస్తున్నటువంటి దాత వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క అన్నగారు వెన్నపూసల రాంబాబు గారు, శివసాయి సీడ్స్ కారంపూడి వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారి తరఫున గౌరవ పెద్దలు పంగులూరు రంజయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు బొల్లినేని శ్రీనివాసరావు గారు, పంగులూరు అంజయ్య గారు, రాష్ట్ర కార్యదర్శి, పెద్దలు నిర్వాహకుల తరఫున వారిని సత్కరించి ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. కమిటీ సభ్యులంతా వేదిక పైకి రావాలండి. బొమ్మిలి శేషగిరిరావు గారు, నాగార్పు రామకృష్ణ గారు, పిఎస్ఎస్ అధ్యక్షులు. బహుమతి దాతకు అదేవిధంగా విజేతకి ఇద్దరు కూడా సిరి సత్కారం అందజేసి ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మూడవ బహుమతిని బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు పొంగులూరు ఎంజే గారు, రాష్ట్ర కార్యదర్శి గారు, గౌరవ ఎంపీపీ గారు బొల్లేడి శ్రీనివాసరావు గారు మరియు రైతు సంఘం పెద్దలందరి చేతుల మీదుగా బహుమతిని బహుకరించడం జరిగింది. రూపాయల మొత్తాన్ని శ్రీ చక్ర సిమెంట్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు
గుదిబండి మాధవరెడ్డి గారు, కొల్లిపరవారు స్టేజ్ పైకి రావాలండి. ఉన్నారు, అందరూ ఉన్నారు.
రెండో బహుమతి విజేత గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర విజేతకు ఈ రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ చక్ర సిమెంట్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరిస్తున్నారు.
తోట లక్ష్మణ్ అబ్బాయి గారు ముందుకు రండి. తోట అలయమ్మ గారు ముందుకు రండి.
బహుమతి బహుకరించినటువంటి పెద్దలకు
మిరియాల వెంకటేశ్వర గారు ముందుకు రావాలి.
కమిటీ పెద్దల చేతుల మీదుగా చిరు సత్కారం, అదేవిధంగా విజేతకి సత్కారం.
తోట అబ్బాయి మామ ముందుకు రండి.
రూపాయల మొత్తాన్ని అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాదరయ్య గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
బాదరయ్య గారు ముందుకు రావాలి.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు బాపట్ల జిల్లా.
వీరికి తోట అబ్బాయి గారు శాలువా కప్పాలి.
బహుమతి దాత అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాదరయ్య గారు, కారంపూడి. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. విజేత చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, కాదర్ మస్తాన్ బుల్స్, ఎత్తనపూడి కంబైన్. ఓకేనండి. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు గాది ఆషేర్ రెడ్డి సుమన్వి రెడ్డి గారు, గాది ఆషేర్ సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి.
పైకి రా శ్రీనివాస్ గారు, పైకి రండి. వీరికి నాగారపు రాముడు గారు శాలువా కప్పి సన్మానించాలి.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ వారు బహుకరిస్తున్నారు.
పేరు పేరు
గాది ఆషేర్ సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం.
వీరికి పెదకాపు శ్రీనివాసరావు గారు, నాగారపు రాముడు గారు, స్పాన్సర్ గారు. ఐదో ప్రైజు బాదరయ్య గారు.
ఓకే సార్. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వల్లెపు బాబు గారు, ట్రాక్టర్స్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతి విజేత దేవరపల్లి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వల్లెపు బాబు గారు.
వల్లే బాబు గారు వచ్చారా? వల్లే బాబు గారు చెబుతా.
పల్లి భార్గవరెడ్డి గారు, వేటపాలెం.
వల్లే బాబు గారు. సరే.
The finance association. Okay. ఈ బహుమతి కైవసం చేసుకున్న వారు Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. బహుమతిని కమిటీ వారికి అందజేస్తున్నారండి. వారి తరఫున ఆ కమిటీ వారే రైతుకు అందజేస్తారు, స్వీకరించాలి.
The auto finance association Karampudi మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి తరఫున కమిటీ వారు స్వీకరించి ఆ బహుమతిని వారు బహుకరించడం జరుగుతుంది. The auto finance association Karampudi వారు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున నిర్వహణ కమిటీ వారు స్వీకరించి ఆ బహుమతిని అందజేయడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు.
స్పీడ్ తీయాలి. ఒక నిమిషం ఉండు.
ఆరో బహుమతి వల్లెప్ప బాబు గారు, ట్రాక్టర్, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవరపల్లి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం.
సీల్డ్ ఒకటి. తీసుకో. సరే, ఈ డబ్బులు నా జేబులో పెట్టు.
బాబు గారు, ట్రాక్టర్ వారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవరపల్లి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. విజేత వారేనండి. వల్లెప్ప బాబు గారికి నిర్వహణ కమిటీ వారి తరఫున.
కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి. మాస్టర్ గారు కూడా కొద్దిగా వెనక్కి జరగండి. ఓకే, చూడు బజారు నీడు తీయండి.
కొట్టుకో బాయ్, బాయ్. రేపు పేపర్కి వచ్చింది ఇదే. నీ దాంట్లో ఉంటుంది కదా, గ్లాస్ కొట్టు.